ఎన్ని తప్పులు చేసినా సరైన దారి చూపుతూ ఎల్లప్పుడూ తోడుగా నిలిచేదే అమ్మ. మాతృదినోత్సవం సందర్భంగా టాలీవుడ్ సెలబ్రిటీలందరూ తమ అమ్మగారులతో ఉన్న కొన్ని అందమైన ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తూ మాతృమూర్తులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
Happy Mother's Day to all the mothers out there and especially to you, Amma. I love you so, so, so much.
Mahesh Babu పిల్లలు గౌతమ్ మరియు సితారలు నమ్రత శిరోద్కర్కి మదర్స్ డే శుభాకాంక్షలు తెలియజేశారు. నయనతార, మంచులక్ష్మి తమ పిల్లలతో ఉన్న అందమైన వీడియోలు షేర్ చేసుకున్నారు. హీరో నాగచైతన్య మదర్స్ డే సందర్భంగా తన అమ్మ లక్ష్మి గారితో సెలబ్రేట్ చేసుకున్నారు. బ్రహ్మాజీ గారు తన అమ్మగారిని గుర్తు చేసుకుంటూ ఫోటో షేర్ చేశారు. ఉపాసన తన మొదటి మదర్స్ డేని కూతురు క్లీంకారతో ఎంతో సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నారు. టాలీవుడ్ హీరోలు అక్కినేని సుశాంత్, సాయిధరమ్ తేజ్, వైష్ణవ్ తేజ్లు కూడా తమ అమ్మకి మదర్స్ డే విషెస్ని తెలియజేశారు. హీరోయిన్ లైలా తన పిల్లలిద్దరితో మదర్స్ డేని సెలబ్రేట్ చేసుకున్నారు. తెలుగు బుల్లితెర సెలబ్రిటీల మదర్స్ డే ఫోటోలు మీరందరూ కూడా ఈ వీడియోలో చూసేయొచ్చు.
Happy Mother's Day! Happy Mother's Day! Happy Mother's Day! నాకు చెప్పండి, happy Mother's Day! Happy Mother's Day! Happy Mother's Day!
ఈ బ్యూటిఫుల్ మదర్స్ డే వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe.